మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన చిన్నతనంలో స్టెప్ లెక్కలు గుర్తున్నాయి కదా, ఫోర్త్ క్లాసు ఫిఫ్త్ క్లాస్ ఈ టైంలో స్టెప్ లెక్కలు ఎక్కువ వస్తుంటాయి. అలాంటి లెక్క ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను, మీకు ఆన్సర్ తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఒక అతను లక్ష అరవై వేలు పెట్టి ఒక వస్తువు కొన్నాడు, అది పోయింది. దానికి ఇన్సూరెన్స్ డబ్బులు లక్ష రూపాయలు వచ్చినాయి. లక్ష రూపాయలకి మళ్ళీ నలభై వేలు యాడ్ చేసి అదే వస్తువు మళ్ళీ లక్ష నలభై వేలు పెట్టుకున్నారు. ఇప్పుడు అతనికి ఎంత నష్టం వచ్చింది? ఎంత నష్టం వచ్చిందో మీకు ఏమనిపించిందో దాన్ని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. లెక్క అర్థం కాకపోతే వీడియో ఇంకోసారి చూడండి, నేను మళ్ళీ రిపీట్ చేయడం ఎందుకు లేని ఒకసారే చెప్పాను. మీకు లెక్క అర్థమైనట్టయితే మీకు ఎంత ఆన్సర్ వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అతను ఒక అమౌంట్ చెప్తున్నారు, అతని ఫ్రెండ్ ఇంకొక అమౌంట్ చెబుతున్నారు. ఆ వాళ్ళు ఎంత అమౌంట్ చెప్తున్నారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో చెప్తాను. తప్పకుండా మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ అయితే చేయండి.